ప్రకృతి వ్యవసాయ వార్షిక కార్యాచరణ ప్రణాళికలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క రైతును భాగస్వామ్యం చేయాలి. పల్నాడు జిల్లా ప్రాజెక్టు మేనేజర్ కె అమలకుమారి. ప్రకృతి వ్యవసాయ రెండు వేల ఇరవై ఐదు వార్షిక కార్యాచరణ ప్రణాళికలో ప్రతి ఒక్క రైతును భాగస్వామ్యం చేయాలని పల్నాడు జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ కె అమలకుమారి అన్నారు. మూడు రోజుల ప్రకృతి వ్యవసాయ సిబ్బంది శిక్షణ కార్యక్రమంలో భాగంగా రెండో రోజు సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. రైతు సాధికార సంస్థ vice chairman T Vijay Kumar Zoom video call ద్వారా ప్రస్తుతం రసాయన వ్యవసాయం వల్ల పర్యావరణానికి కలుగు నష్టం, అదేవిధంగా వాతావరణ అత్యవసర స్థితి గురించి తెలియజేయడం జరిగింది. ఖరీఫ్ వార్షిక ప్రణాళిక సార్వత్రిక సూత్రాలు, పలు జిల్లాల్లో ప్రకృతి వ్యవసాయ విధానములు, రైతులు పండిస్తున్నటువంటి ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్లో పండిస్తున్నటువంటి వరి, ప్రత్తి, మిరప, అరటి, శనగ, మొక్కజొన్న పంటల గురించి రైతుల విజయగాథలు వీడియో ద్వారా సిబ్బందికి తెలియచేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని వ్యవసాయ డిఆర్డిఏ, ఉపాధి హామీ, సెరికల్చర్, హార్టికల్చర్ మొదలగు అన్ని శాఖల సమన్వయంతో కలిసి ప్రణాళికను తయారు చేసుకోవాలని అన్నారు. ఈ ప్రణాళికలో ముఖ్యంగా గ్రామాల్లో రైతు సేవా కేంద్రంలోని విలేజ్ అగ్రికల్చర్. ఈ కార్యక్రమంలో స్టేట్ ట్రైనర్ శాంతి, పల్నాడు జిల్లా ట్రైనర్ సైదయ్య, ఏఎన్ఎఫ్లు నందకుమార్, అప్పలరాజు, సౌజన్య, మేరీ, స్వాతి, మాస్టర్ ట్రైనర్లు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
రిఫ్రాక్టోమీటర్లో ఆ చుక్కలు వేసి ఆకుల నుంచి వచ్చే ఆ రసం వేసి మనం రీడింగ్ చూసినప్పుడు బ్రిక్స్ రీడింగ్ అనేది ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మొక్కల్లో అత్యధికంగా ఉంటుంది. అధికంగా బ్రిక్స్ వాల్యూ చూసినప్పుడు మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి వాటికి త్వరగా ఏ తెగులు కానీ పురుగులు కానీ ఆశించవు. ఇన్ని రకాల బెనిఫిట్స్ మనకి ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటే పిఎండిఎస్ అంటే ఋతుపవనాలకు ముందు వేసవిలో వేసుకునే ఈ ముప్పై రకాల విత్తనాల వల్ల ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతుల్లోకి ఈ అంశాన్ని ప్రధాన అంశంగా తీసుకెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్న ప్రతి ఒక్కరూ పిఎండిఎస్ విత్తనాలు వారి పొలంలో వేసే విధంగా చూడాల్సిన బాధ్యత మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరిపైన ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, వెలుగు, ప్రకృతి వ్యవసాయ అనుసంధానంతో జరుగుతున్న మండల స్థాయి సమావేశాలు, అలాగే గ్రామ స్థాయి సమావేశాల్లో ప్రతి ఒక్కరూ కూడా అందరినీ కలుపుకొని, ఆల్ డిపార్ట్మెంట్స్ని కలుపుకొని మనం ప్రకృతి వ్యవసాయం మీద ర్యాలీలు కొన్ని స్లోగన్స్ తోటి మనం పిఎండిఎస్ వేద్దాం, నేల తల్లిని బాగు చేద్దాం, అలా కొన్ని స్లో స్లోగన్స్ తోటి ఇవన్నీ ర్యాలీలు నిర్వహించడం, అలాగే ఏటీఎం మోడల్స్ వేయటం, ఏ గ్రేడ్ మోడల్స్ వేయటం, ఇవన్నీ కూడా చేసి ఈ.
ఏప్రిల్ నెలలోనే మొత్తం సిద్ధం చేసుకొని ఖరీఫ్ వార్షిక ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ అది పూర్తిగా అచీవ్ అయ్యే విధంగా మీరందరూ కృషి చేయాలని తెలియజేస్తాను.